శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణీ నక్షత్రంలో కృష్ణుడు జన్మించాడు. మరి ఈ అష్టమి రోజున మనం ఏ సమయంలో పూజ అనేది ప్రారంభించుకోవాలి, కృష్ణుడిని మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, అభిషేకించుకోవాలి, అభిషేకానికి మనకి కృష్ణ ప్రతిమ లేకపోతే ఏ విధంగా పూజ చేయాలి, మనకి ఏ నైవేద్యంలో మనం నివేదించాలి, యాభై ఆరు నైవేద్యాలు తప్పనిసరిగా ఉండాలా, కృష్ణాష్టమి చేసుకోవడానికి ఆచారం అనేది ఉండాలా ఉండకూడదా, ఎవరు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి.
ముందుగా తెల్లవారుజామునే నిద్ర లేచి పనులన్నీ పూర్తి చేసుకొని మన వాకిల్ని ఉంటే ఆవు పేడతో చక్కగా అలుక్కొని చక్కగా ముగ్గులు వేసి ప్రతి మనం చిన్నదైనా పెద్దదైనా ఒక పూజ పండగ చేస్తున్నామంటే అండి మామిడి తోరణం ఉండేలా చూసుకోవాలండి. మామిడి తోరణం పెట్టి పసుపుతో మన ద్వారబంధాన్ని అలంకరించుకొని బొట్లు పెట్టుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మన దేవుడి మూలలో అయినా లేదంటే ఇలా వేరేగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని పీటను పెట్టి దాని మీద పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని నుంచి దాని మీద శ్రీకృష్ణుని ప్రతిమను పెట్టుకోవాలండి. చిన్నదైనా పర్వాలేదు, ఇలాగా ఇంట్లో మనము ఉంచుకున్నవి పెద్దవి ఈ మాత్రం సైజు అయినా కృష్ణుడిని పెట్టుకొని వాటిని అలంకరించుకోవాలండి. ముందుగా అది క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ గంధములతో కృష్ణుడిని అలంకరించుకోవాలండి. ఉంటే నెమలి పింఛం కూడా పెట్టుకుంటే మంచిదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇళ్లలో నెమలి పింఛాలు అనేవి పెట్టుకుంటారు. కృష్ణుని అంటే ఎటువంటి దుష్ట శక్తులు మనపై ఉండకుండా ఆ కృష్ణ పరమాత్ముడు నెమలి పింఛ రూపంలో కూడా ఆయన ఈ ఇష్టమైన ఆభరణం కదండి నెమలి పింఛం కూడా, దాన్ని కూడా ప్రతి ఇంట్లో ఉంచుతారన్నమాట. అలాంటి ఏ దుష్ట శక్తులు రాకుండా ఉండడానికి కూడా కాపాడుతుందని. సో అది కూడా ఉంచుకొని అలంకరించుకోవాలండి. మనము తులసి ఆకుల్ని ముందు అంటే మనకి బుధవారం శనివారం ఇలా చూసుకోవాలండి. అంతే తప్ప లక్షవారం శుక్రవారంలో తులసి ఆకులు అనేవి తుంపకూడదు, తెంపకూడదు. అదేవిధంగా ఏకాదశి టైంలో కూడా మనం తీయకూడదు అన్నమాట. చూసుకొని ముందు రోజే మనము తీసుకొని ఇలాంటివి పెట్టుకొని పూజా విధిలో చేసుకోవాలి. కృష్ణుని నూట ఎనిమిది అష్టోత్తరాలైనా లేదా వాసుదేవుడమైనా ఏవైనా నూట ఎనిమిది అష్టోత్తరాలు చెప్పుకుంటూ మనము ఈ తులసి అనేది పెట్టుకోవచ్చండి. మనకి కలిగిన పసుపు అయినా లేదా ఎరుపు అయినా పువ్వులతో అలంకరించుకోవాలి. ముందుగా ఈ అలా పూజా విధి స్టార్ట్ చేయడానికి ముందుగా వినాయకుడికి మాత్రం ఒక ఆకు వేసి దాని మీద అంటే ఒక ఆసనం వేసి దాని మీద కూర్చోబెట్టి ఆయనకు ఒక నైవేద్యం పెట్టి, తండ్రి నేను చేసే ఈ పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పూజ అంతా చక్కగా జరిపించు తండ్రి, ఆయనని కొంచెం నైవేద్యం పెట్టామనుకోండి చక్కగా పూజను జరిపించుకోమని చెప్తూ ఆయన నైవేద్యం తింటూ పూజను ఆస్వాదిస్తారండి అతను కూడా, వినాయకుడు కూడా. ఇప్పుడు నేను చూసారు కదండి అటుకులను ప్రసాదంగా పెట్టాను. కావాలంటే మీరు మీకు కలిగిన నైవేద్యము వెన్న ఆయనకి చాలా ఇష్టం కదండి. కాదు వెన్న పెట్టేటప్పుడు ప్లేట్ కాకుండా చిన్న పిడతలు ఉంటాయండి, దొరుకుతాయండి. పిడతల్లో పెట్టుకొని వెన్నను పెడితే ఇంకా బాగుంటుందండి.
నేను కృష్ణుడి పాదాలు వేయడానికి ఈ బియ్యం నానబెట్టుకుని వాటిని కొంచెం నూరుకొని దాంతో పాదాలు వేశానండి. అలాగైనా వేయచ్చు, లేదా శుద్ధముక్కు ఉంటుంది కదండి, దాన్ని నూరేసి వాటితో అయినా అది మన ద్వారబంధం బయట నుండి వేసుకుంటూ మనం ఇంటి లోప మన దేవుడి గది లోపల వరకు వేసుకుంటూ రావాలండి. మన పిల్లలు చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళని చక్కగా కృష్ణుడి రూపంలో అలంకరించుకొని వాళ్ళని వాళ్ళ పాదాలని మనం వేసిన ఈ కృష్ణుడి పాదాల మీద పెట్టుకుంటూ నడిపించుకొని వస్తే ఆ పరమాత్ముడే మన ఇంటికి వచ్చిన ఆనందం మనకు కలుగుతుందండి. అందులో ఈరోజు ఆడపిల్లలైనా పర్వాలేదండి, మగపిల్లలైనా చిన్నపిల్లల్ని చక్కగా ఇలా అలంకరించుకొని కృష్ణుని రూపంలో ఇంటిలోకి అలా తచ్చాడుతూ ఉంటే ఆ కృష్ణ పరమాత్ముడే ఇంట్లోకి వచ్చినట్టు ఉంటుందండి. చూసారు కదండి, నైవేద్యం మన శక్తి కొలది ఏ నైవేద్యం పెట్టినా పర్వాలేదండి. కానీ మామూలుగా అయితే యాభై ఆరు నైవేద్యాలు పెడతారండి. కానీ అన్నీ పెట్టాలని ఏమీ రూల్ లేదు. యాభై ఆరు నైవేద్యాలు పెట్టి పూజ చేస్తారన్నమాట. యాభై ఆరు నైవేద్యాలు ఎందుకంటే గోవర్ధన పర్వతాన్ని యాభై ఆరు రోజులు చిటికల మీద కృష్ణుడు నిలబడి ఉంటారండి. సో యాభై ఆరు రోజులకు ఆకలితో ఉండడం వల్ల యాభై ఆరు రోజులకి సరిపడా నైవేద్యాన్ని మనం ఆ రోజు సమర్పిస్తాము. లేదంటే వెన్న అయినా లేదా అటుకులైనా కొంచెం పంచదారైనా బెల్లమైన అటుకులు కలిపేసి ప్రసాదంగా నైవేద్యంగా మనం పెట్టవచ్చండి. కుచేలుడు అటుకులు పెడితేనే ఎంతో సంతోషించి అంత గొప్ప ఆనందాన్ని నా స్నేహితుడు అని చెప్పుకుంటూ ఆ ప్రసాదాన్ని తీసుకున్నాడు కదండి. కాబట్టి మనం అటుకులు నైవేద్యంగా పెట్టినా సరిపోతుంది, మన శక్తి కొలది పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా పెట్టుకొని దేవునికి ఇప్పుడు నూట ఎనిమిది అష్టోత్తరాలు తులసితో అయినా అక్షంతలతో అయినా పసుపుతో అయినా నూట ఎనిమిది అక్ష అష్టోత్తరాల్ని చదువుకుంటూ పూజ చేసుకుంటే సరిపోతుందండి. మూడు ఒత్తులు లేదా ఐదు ఒత్తులతో దీపాన్ని నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ వెలిగించుకోవాలండి. అష్టోత్తరాలు రాని వాళ్ళు ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః లేదా ఓం శ్రీకృష్ణాయ నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు మనం చెప్పుకుంటే సరిపోతుందండి. పూజ సమయం ఏంటి, తిథి ఇలాంటివన్నీ నేను వీడియో చేశానండి. ఈ లింక్ డిస్క్రిప్షన్లోనే అండ్ కార్డ్స్లో కూడా ఇస్తాను. వీటితో సంబంధం లేకుండా మనం తెల్లవారుజామున లేదా మధ్యాహ్నం పన్నెండు గంటలకి లేదా రాత్రి ఒంటి గంట సమయంలో, ఎందుకంటే పన్నెండు గంటల రాత్రి పన్నెండు గంటల సమయంలో పూజ చేస్తారండి. ఎందుకంటే నైట్ పన్నెండు గంటలు కదండి శ్రీకృష్ణుడు జన్మించారు. ఆ రోజు ఉపవాసం కూడా చేస్తారండి. తెల్లవారుజామున మొదలుపెట్టి రాత్రి పన్నెండు వరకు ఉపవాసం ఉండి ఉపవాస దీక్షను విరమిస్తారు. దృక్ పంచాంగం ప్రకారము ఈ సంవత్సరంకి శ్రీకృష్ణుడు పుట్టి ఐదు వేల రెండు వందల నలభై ఏడు సంవత్సరాలు అయిందండి. మనం ఇప్పటికీ అంతే గొప్పగా ఆయన పూజిస్తూ కొనియాడుతూ ఉంటున్నాము. శ్రీకృష్ణుడు పుట్టుక నుండి ఆయన పెరిగి పెద్దయ్యే వరకు అంతా ఓ అద్భుతమైన ఘట్టమేనండి. యుగ యుగాలకు ఆయన తత్వము, ఆయన జీవితము మానవుని విశేషంగా ప్రభావితం చేస్తుంది.
ఆదర్శప్రాయుడు కూడా. శ్రీకృష్ణుడు గుడి ఉన్న ప్రతి ఊరిలోని కూడా ఉట్లు అనేవి కొడతారండి. ఐదు రోజులు తొమ్మిది రోజులు కృష్ణుడిని పెట్టి చివరి రోజు దేవుణ్ణి చివరి అంటే ఐదు రోజులు పెడితే ఐదో రోజు ఉట్టు అనేది కొడతారండి. ఆ రోజులో పిల్లల్ని శ్రీకృష్ణుడి కింద తయారు చేసి ఉట్లు కొట్టడం అనేది ఉంటుంది. అది చాలా ఎంత బాగుంటుందంటే చూడడానికి ఎంతో ఆహ్లాదంగా ఆనందాన్ని ఇస్తుందండి. ఆ రోజు ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ చిన్నపిల్లలందరినీ కృష్ణుడి కింద తయారు చేసి ఉట్లు కొట్టడానికి తీసుకెళ్తారు. ఎంత కన్నులకి ఇంపుగా ఉంటుందో. ఎప్పుడైనా మీరు చూసినట్లు ఉంటే, అలాగే ఎప్పుడైనా చూసారా, చేశారా, చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. నేనైతే చూసాను నా చిన్నప్పుడు, మాకు మా ఊర్లో చాలా బాగా జరుగుతుంది. ఆ ఉట్లు కొట్టేటప్పుడు పెంకులు కొడతారు కదండి ఆ పిడతల్ని. ఆ పెంకుల్ని మనం మన ఇంటికి తెచ్చి మన పొలాలు ఉంటే వాటిల్లో అయినా ఆ పెంకుల్ని, లేదా మనం మొక్కలు వేసుకునే గోళాలు ఉంటాయి కదండి, వాటిలోనే వేసుకుంటే మన మట్టి పవిత్రం అవుతుంది.
ఇప్పటి వరకు ఇంట్లో కృష్ణుడు ప్రతిమ ఉంటే ఏ విధంగా పూజ చేసుకోవాలో చూసాం కదండి. ఒకవేళ ప్రతిమ లేకపోతే ఇంట్లో కృష్ణుడికి అభిషేకం ఏ విధంగా చేసుకోవాలి, పూజ ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. కృష్ణునికి అభిషేకం చేయాలనుకునే వాళ్ళు మనకి చిన్న విగ్రహాలు ఉంటాయండి. లేదంటే ఇలా రాగి కాయిన్ అయినా తీసుకోవాలి. లేదా రాగి కాయిన్ కూడా లేకపోతే ఒక స్టీల్ మామూలు మనం వాడుతాం కదండి, టూ రూపీస్ అయినా ఫైవ్ రూపీస్ కాయిన్ అయినా, ఆ కాయిన్ అయినా తీసుకొని దానికి గంధం పెట్టి బొట్టు పెట్టాలండి. ఈ కాయిన్కి మనం పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకోవాలండి. తర్వాత మామూలు వాటర్తో అభిషేకం చేసుకొని ఈ కాయిన్ పూజా గదిలో పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే అభిషేకం చేయము, మామూలుగా పూజ చేసుకోవాలి అనుకుంటే విగ్రహం లేదు కాయిన్ లేదు అనుకునేవారు మనము పసుపు ముద్ద చేసుకొని ఆ పసుపుకి నెమలి పింఛం అనేది పెట్టి ఇలా మీకు పిక్చర్లో కనిపిస్తుంది కదండి, ఈ విధంగా పెట్టుకొని మనం పూజ అనేది చక్కగా చేసుకోవచ్చండి. మరలా పూజ అయిన తర్వాత మనం పూజలో గణపతిని పెడతాం కదండి, ఆ గణపతిని మరియు ఈ కృష్ణుడి ప్రతిమని అంటే ఈ పసుపు ముద్దని కూడా మనము నీటిలో కలుపుకొని మొక్క మొదలైనా లేదా పారే నీటిలో అయినా వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లేదా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అవసరం అనుకుంటే తప్పకుండా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aswani thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.